కులగణన సర్వే బాగుంది, కానీ దాంట్లో ప్రత్యేకంగా ఫస్ట్ ఐటెం కులము అని పెట్టేది ఉండే ఒకటి. రెండోది, ఈ ఐఏఎస్ కానీ ఈ బ్యూరోక్రాట్స్ కానీ అఫీషియల్స్ వాళ్ళతో ఎక్కువ పని చేపియాలి. ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీగా ఒక డివిజన్గా ఆ విధంగా తీసుకొస్తే ఇంకా బాగుంటుండే, దీన్ని సక్సెస్ చేసిన వాళ్ళు అవుతుంటే. మూడవది ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో ఏదైతే ఉన్నదో కుల సంఘాలు స్టేట్ లెవెల్లో కానీ సిటీ లెవెల్లో కానీ అన్ని కులాలు, కేవలం ఒక కొన్ని కులాలే కాకుండా బీసీలో ఎన్నో కులాలు ఉన్నాయి. పెద్ద పెద్ద కులాలని వీళ్ళనైనా కనీసం ఐక్యత రావాలి. అప్పుడే మనకు రేపు రాబోయేది ఏదైతే ఎన్టీ రామారావు గారు సర్పంచ్ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ కానీ ఆ రోజుల్లో రిజర్వేషన్ చేసిండ్రు, లేకుంటే ఇలా మనకు సర్పంచ్ కూడా ఎవరు ఉండకపోతుండే. ఆ విధంగా ఇప్పటికి కూడా ఈ నోడల్ ఆఫీసర్ ద్వారా కనీసం ఈ విధంగా వ్యవస్థ రావాలి అని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు అనితా గౌడ్. కులగణన మంచిగా చేపట్టాలని, నిస్వార్థంగా చేపట్టాలని చెప్తున్నాను గవర్నమెంట్కి. మా బీసీ ద్వారా బీసీ బీసీ ద్వారా కూడా మా వల్ల ఒకరికి సీఎం కావాలి, మేము కూడా కావాలి సీఎం బీసీ నుండి. ఎప్పుడు మేము మీ కిందనే వండుకుంటా ఎప్పుడు ఇదే చేసుకుంటూ ఉండదు. కులగణన కరెక్ట్గా చేయాలి. ఈ కులగణన చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా కులము అడగట్లేదు. మీ ఇంట్లో పైప్ ఎంత, మీ మీటర్ ఎంత, మీ సంపాదన ఎంత, దానివల్ల వాళ్ళు కులాలు చెప్పలేకపోతున్నారు సార్. కులగణన అంటే నిస్వార్థంగా చేయండి.
గాయని శోభ. కులగణన అనేది కులగణనకు వద్దు, ఇంటికి వాలంటీర్స్ వస్తున్నారు, కానీ వాళ్ళకి అసలు వాళ్ళది ఏది రా- రాయడం కూడా సరిగ్గా తెలియట్లేదు. ప్రభుత్వానికి చెప్పేది అంటే కనీసం కొంతమందిని వాలంటీర్గా తీసుకొని వాళ్ళతోటి చేయిస్తే వాళ్ళు కరెక్ట్గా చేస్తారు. వాళ్ళు కులగణన అని చెప్ చెప్తున్నారు కానీ ఆదాయము అది ఇది అనే వరకు ఇంటి ఇంట్లో ఆడవాళ్ళ ఉంటాము, మహిళలము. ఎవరికైనా ఇంటిగా దాని గురించి చెప్పము. వాళ్ళకి అన్నీ చెప్పాలంటే ఒక వా- వీళ్ళు ఖాళీ కులగణన గురించే చేయాలి. ఆ కులం చేసి దాంట్లో మహిళలకు కూడా మన గ- ప్రభుత్వం తరపున బీసీ మహిళలకు కూడా చట్టసభలో స- ప్రత్యేక స్థానం కల్పించాలని నేను కోరుతున్నాను.
నా పేరు భూమయ్య. ఈ కులగణన జరగాలి, నామమాత్రంగా పేపర్ల మీద కాకుండా ప్రజల్లో విస్తరించి రాజ్యాధ రాజ్యాధికారం కొరకు దీన్ని ఉపయోగించి రాబోయే రోజుల్లో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ సమాన హక్కు కల్పించి వాళ్లకు రాజకీయాలలో కూడా ఉన్నత పదవులు దక్కాలని ఈ ప్రభుత్వాలు కోరుకోవాలి. లేకుంటే నామమాత్రంగా చేస్తే రేపు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ నామమాత్రంగా చేస్తే ఏది లేకుండా పోతుంది ఈ రాష్ట్రంలో. రాష్ట్రానికి వస్తే బీజీ బీసీ ఎస్సీ ఎస్టీ కలిసి ఓ పార్టీని ఉద్భవించేసేసి వాళ్ళే రాజ్య రాజ్యాధికారము చేపడతారని ఈ సభాముఖంగా చెప్తాను.
ఎస్సీల గురించి, అదేవిధంగా ఈరోజు బీసీల గురించి కూడా అదే మాట్లాడుతున్నాడు. ఏమని మీరంతా ఐక్యంగా అయ్యండ్రి, మీరు ఐక్యమైతే మీకు రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి బీసీలకు అట్లే చెప్పాడు, ఇంకా ముందు ఎస్సీలకు కూడా అట్లే చెప్పాడు. కాబట్టి కలిసికట్టుగా ఎస్సీ ఎస్టీ బీసీలు తమ యొక్క రాజ్యాధికారాన్ని ముందు తీసుకోవడానికి ఏకకట్టంగా కావాలి. అయితే కానీ ముందరకు పోతే వీళ్ళ లోపల ముఖ్యమంత్రులు ఎవరో ఒకరు అవుతారు, రాజ్యాధికారం వస్తుంది. ఇది నా యొక్క ఒపీనియన్.
డాక్టర్ ఎం వినోద్ కుమార్, నేను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో ఎస్టీ డిపార్ట్మెంట్ స్టేట్ కన్వీనర్గా ఉన్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు చేపట్టిన కులగణన కార్యక్రమం చాలా ఎంతో బాగుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి, బీసీ వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి చేయాలని ఒక ఉద్దేశంతో ఒక రెడ్డి సామ్రాజ్యంలో ఉండి కూడా అతను బీసీని ముఖ్యమంత్రి చేయడం అనేది హర్షణీయమైన విషయం. ఇది చాలా సంతోషకరమైన విషయము. రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు కూడా ప్రభుత్వం తరఫు నుంచి అధికారులు కానీ, ప్రభుత్వం సంబంధించిన యంత్రాంగం కానీ సరైన పద్ధతిలో సరైన ఫీల్డ్ వర్క్ చేసి, సరైన పద్ధతిలో సరైన ఫీల్డ్ వర్క్ చేసి రిపోర్ట్లు కరెక్ట్గా ఇస్తే బీసీ వాళ్ళకు సరైన న్యాయం జరుగుతుంది. అలాగే బడుగు బలహీన వర్గాలు కూడా బీసీ వాళ్ళకి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను నేను.